దేశ పారిశ్రామిక ప్రగతిలో దక్షిణ భారతదేశానికి వెలుగునివ్వడంలో సింగరేణి బొగ్గు సంస్థ ప్రభుత్వ రంగ సంస్థలలో ఉత్తమమైన సంస్థ అని ఆర్జీ 1 జిఎం శ్రీనివాస్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో సింగరేణి ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్జీ 1 జిఎం శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఉత్తమ ఉద్యోగులను సన్మానించారు. ఈ సందర్భంగా జిఎం మాట్లాడుతూ సింగరేణి సంస్థ 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను నిర్దేశించిన లక్ష్యం 78 ఎంటీ ఉండగా ఇప్పటి వరకు 60.35 ఎంటీ లక్ష్యానికి గాను 54.76 ఎంటీ బొగ్గు ఉత్పత్తి సాధించి 91% లక్ష్యాన్ని చేరుకుందన్నారు. ఆర్జీ 1 ఏరియాకు 2023-24 ఆర్థిక సంవత్సరానికి నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యం 43.8 ఎల్టీ కాగా ఇప్పటి వరకు 35.50 ఎల్టీ గాను 33.58 ఎల్టీ బొగ్గు ఉత్పత్తి సాధించి 95% ఉత్పత్తి లక్ష్యాన్ని నమోదు చేయడం జరిగిందన్నారు. మారుతున్న బొగ్గు అవసరాలు, డిమాండ్ నేపథ్యంలో ఉత్పాదకత పెంచి ఉత్పత్తి వ్యయం తగ్గించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. వినియోగదారులకు నాణ్యమైన బొగ్గు పంపిణీపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని, ఆర్థిక సంవత్సరంలో కేటాయించిన లక్ష్యాన్ని సాధించడం కోసం సమిష్టిగా కృషి చేసి సంస్థ పురోభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
సర్వసత్తాక సార్వభౌమ గణతంత్ర రాజ్యంగా ప్రజ్వరిల్లుతున్నది. ముఖ్యంగా మనం సింగరేణి సంస్థలో పనిచేస్తున్నాం. నిజంగా ఈ సింగరేణి సంస్థలో ఉద్యోగం రావడం నిజంగా మనందరి పూర్వజన్మ సుకృతం. మనందరం సమిష్టిగా పనిచేస్తూ దక్షిణ భారతదేశంలో ఉన్న ఇండస్ట్రీస్కి నిరంతరాయంగా నాణ్యమైన బొగ్గును అందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన దేశ పారిశ్రామిక ప్రగతిలో దేశానికి వెలుగునివ్వడంలో మనందరం భాగస్వాములైనందుకు మనస్ఫూర్తిగా నేను మీ అందరినీ అభినందిస్తూ ఉన్నాను. సింగరేణి సంస్థ ఈ ఆర్థిక సంవత్సరం 2023-24 సంవత్సరానికి గాను నిర్దేశించుకున్న లక్ష్యం 78 మిలియన్ టన్నులు. ఇప్పటి వరకు 60.35 మిలియన్ టన్నుల లక్ష్యానికి గాను 54.76 మిలియన్ టన్నులు ఉత్పత్తి సాధించి 91%తో ముందుకెళ్తా ఉన్నాం. ఈ ఆర్థిక సంవత్సరంలో మన కేటాయించిన లక్ష్యాన్ని సాధించడం కోసం మనందరం సమిష్టిగా కృషి చేద్దాం.